హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మంచి కార్ ఒకటి, ఎక్సలెంట్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. Mahindra X U V five hundred W six variant అండి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉంది. పర్పుల్ కలర్ కారు తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఇక అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్లు అయితే ఢిల్లీలో అయితే ఢిల్లీ కార్లో ఫైనాన్స్లు అయితే రావండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే X U V five hundred W six variant అండి. రెండు వేల పదహారు కారు, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి, ఇన్వాయిస్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ట్రయల్ వేసా కదా, ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ అయితే లేవు. ఫ్రంట్ రెండు టైర్స్ దాదాపుగా ఎనభై శాతం నుంచి తొంభై శాతం ఉన్నాయి. వెనకాల ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్స్ వందకు వంద శాతం ఉన్నాయి. పర్పుల్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.